panipuri తింటున్నారా? అయితే మరోసారి ఆలోచించండి. panipuri తయారీలో వినియోగించే కృత్రిమ రంగుల్లో క్యాన్సర్ కారకాలు, రసాయనాలు ఉన్నట్లు తేలిందంట. పలు రకాల ఆహారాల్లో కృత్రిమ రంగులు కలుపుతూ ఉండడంపై ఆందోళన వ్యక్తమవుతున్న క్రమంలో కర్ణాటకలో ఆహార భద్రతా విభాగం అధికారులు రాజధాని బెంగళూరుతో సహా 79 చోట్ల తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆందోళనకర విషయాలు గుర్తించారు. చాలా panipuri నమూనాలో వాటి సాస్, స్వీట్ చిల్లీ పౌడర్లలో క్యాన్సర్ కారక రసాయనాలు ఉన్నట్లు తేలిందని the times of India నివేదించింది. చాలా వరకు శాంపిళ్లలో sunset yellow, brilliant blue, cosmosis రంగులు ఉన్నట్లు తేలిందని సంబంధిత అధికారులు తెలిపారు. బెంగళూరులో సేకరించిన 49కి 19 శాంపిళ్లలో సింథటిక్ రంగులు ఉన్నట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో panipuri తయారీలో కృత్రిమ రంగులతో తయారు చేసే సాస్లు, స్వీట్ చిల్లీ పౌడర్లను రాష్ట్ర వ్యాప్తంగా నిషేధించే యోజనలో అధికారులు ఉన్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇటీవల గోబీ మంచూరియా, కబాబ్ల వంటి ఆహార పదార్థాల తయారీలో కృత్రిమ రంగుల వాడకాన్ని నిషేధిస్తూ కర్ణాటక ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. కాగా కృత్రిమ రంగుల వలన అలర్జీ, పిల్లల్లో హైపర్ యాక్టివిటీ, అరుగుదల వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని, ఇదే సమయంలో ఎక్కువ కాలం ఈ సింథటిక్ రంగులను తీసుకోవడం వలన క్యాన్సర్కు గురయ్యే ప్రమాదం కూడా ఉంటుందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు.